ఆలయ వ్యవస్థ సరిగ్గా సాగకపోతే జీవితానికి అర్థం చెప్పుకోగలిగే స్థితి ఉండదని, అందుకే ఆలయాలు బాగుండాలని చినజీయర్ స్వామి అన్నారు. ఆలయాలకు సంబంధించిన నిర్ణయాలు ప్రభుత్వ అధికారి చేయాలా లేక ధర్మాధికారి చేయాలా అనే ప్రశ్నను హైందవ శంఖారావం కార్యక్రమంలో లేవనెత్తారు. ఆలయాల్లో ఆరాధన, ఇతర విధానాలు ఆ ప్రాంతానికి చెందిన సంప్రదాయ ధార్మిక ఆచార్యులు నిర్ణయించాలని స్పష్టం చేశారు.
కొంత ఆస్తి ఉంది, ఒక్కొక్క ఆలయానికి వేల ఎకరాలుంది. ఒక ఆలయానికి హుండీలో వచ్చే నాలుగు డబ్బులు కావచ్చు. ఈవేళ మనకి తరిగి కనిపిస్తోందంటే దాన్ని ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు మధ్యలో ఎంతో మంది ఉన్నా పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక నిర్ణయం చేసింది. ఆలయానికి చెందిన ఆస్తి ఎప్పుడు ఎక్కడ ఉన్నా, అది ఎన్ని చేతులు మారినా అది తిరిగి ఆలయానికే చెందించబడుతుంది. ఆక్రమించిన వాళ్ళందరినీ కూడా పక్కకి తొలగించడం జరుగుతుంది అనేది సుప్రీంకోర్టు నిర్ణయం చేసి ఇచ్చింది. అది అమలు జరిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది.